Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇంట్లో అందరూ ఎలా ఉన్నారు? అందరినీ అడిగారని చెప్పండి. నేను ఇప్పుడు ఎక్కడ ఉన్నాను అనుకుంటున్నారా? మన Kakinada లో సిఎంఆర్ జ్యువెలరీ మాల్ లో అయితే ఉన్నాను అనమాట. ఇక్కడ స్టూడెంట్ ఆఫర్ కింద Naina light weight jewellery new launch అయితే జరిగింది ఇప్పుడే. సో ఈ ఆఫర్ వచ్చేసి మనకి జూలై ఎయిట్ వరకు ఉంటుంది అనమాట. వన్ గ్రామ్ నుండే మనకి రింగ్స్, స్టడ్స్, పెండెంట్స్, చైన్స్ కూడా ఉన్నాయి. సూపర్ ఎక్స్క్లూజివ్ కలెక్షన్ అని చెప్పుకోవచ్చు అనమాట. ఇంత తక్కువ గ్రామ్స్ లోనే మనకి స్టడ్స్ అవన్నీ కూడా మోర్ లేటెస్ట్ డిజైన్స్ దొరుకుతున్నాయి అంటే ఇది ఒక బెస్ట్ ఆఫర్ కదా. సో జూలై ఎయిట్ వరకు ఈ ఆఫర్ నడుస్తుంది కాబట్టి తప్పకుండా వన్స్ మీరు జ్యువెలరీ మాల్ ని విజిట్ చేసేయండి. అండ్ కలెక్షన్ ఎలా ఉందో చూసేద్దాం, వచ్చేసేయండి.
ఈ Naina light weight jewellery లాంచ్కి నన్ను చీఫ్ గెస్ట్గా ఇన్వైట్ చేయడం అనేది నాకు చాలా హ్యాపీగా అనిపించింది. Thank you C M R. Actually present డేస్లో గోల్డ్ కొనాలంటే చాలా ఆలోచిస్తున్నాం కదా, నాకైతే ఇది ఒక బెస్ట్ ఆఫర్ అని అనిపించింది. సో కాలేజ్ గోయింగ్ గర్ల్స్ కోసం ఈ ఆఫర్ని లాంచ్ చేయడం, ఇది ఎవరికైనా వర్తిస్తుంది ఈ డిస్కౌంట్ అనేది. సో అందుకని చెప్పి ఏంటంటే లైక్ కొంతమంది స్టూడెంట్స్ని ఇన్వైట్ చేశారు. Then next వచ్చేసి రెగ్యులర్ కస్టమర్స్ ఉంటారు కదా, సో వాళ్ళు కూడా చాలామంది వచ్చారు. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది వీళ్ళందరినీ కూడా ఇక్కడ మీట్ అవ్వడం అనేది. అండ్ వీళ్ళల్లో కూడా మన ఫాలోవర్స్ కూడా ఉన్నారు, అది ఇంకా నాకు చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. సో లాంచ్కి ముందు ఇలా ప్రతి ఒక్కరిని స్టూడెంట్స్ని చాలా బాగా రిసీవ్ చేసుకుంటారు. అండ్ రిసీవింగ్ అనేది ఇక్కడ నాకు చాలా బాగా నచ్చుతుంది. అండ్ నేను ఈ మాల్ ఓపెనింగ్ చేసినప్పుడు కూడా మీకు మొత్తం ఎలా ఉంటుంది ఏంటి అనేది కూడా వీడియో అప్పుడు నేను పోస్ట్ చేశాను, మన ఛానల్లో ఉంటుంది, చూసేయండి. ఈ ఆఫర్లో కలెక్షన్ ఏమేమి ఉంది అనేది కూడా మీకు క్లియర్గా చూపిస్తాను. ఆఫర్ కోసం డీటెయిల్గా కూడా మెన్షన్ చేస్తున్నాను. అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్ అండ్ ఫ్రెండ్స్కి తప్పకుండా షేర్ చేయండి. అండ్ వీడియోని లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.
కలెక్షన్ అయితే పెట్టారు, చూద్దాం రండి. సో వన్ గ్రామ్ నుంచే మనకి ఇయర్ రింగ్ స్టార్ట్స్ అంటే నాకు నిజంగా చాలా షాకింగ్ గా ఉంది. సో ఏంటి, నమస్తే, కలెక్షన్ చూపిస్తారా?
నమస్కారం మేడం. Naina collection madam.
Naina collection, okay.
ఇది వచ్చి మనకి one point three hundred two grams లో మనకి ఇయర్ రింగ్స్ వచ్చింది. లైట్ వెయిట్ పెండెంట్ వచ్చి seven grams madam.
Chain with pendant seven grams లో వచ్చేస్తుంది.
Pendant seven grams. Six grams లో కూడా వస్తుంది మనకి లైట్ వెయిట్ లోని.
సిక్స్ గ్రామ్స్ లో కూడా వస్తుంది. ఓకే
నెక్స్ట్ పెండెంట్స్ మనకి విడిగా వస్తుంది madam. Finger rings one point two grams లో ఫింగర్ రింగ్స్ అంటే కాలేజ్ వేర్ సంబంధించి.
ఓకే సో రింగ్స్ కూడా తీయండి ఒకసారి. సో నైనా లైట్ వెయిట్ జ్యువెలరీలో కలెక్షన్ ఇది అనమాట. ఎంత బ్యూటిఫుల్ గా ఉందో చూడండి. సో ఇలా మీకు చిన్న చిన్న సెట్స్ చాలా ఆ, తక్కువ వెయిట్ లో మీకు తక్కువ ప్రైస్ లో పర్చేస్ చేయొచ్చు అనమాట. ఎవరికైనా గిఫ్ట్ పర్పస్ కానీ ఇవి చాలా ప్రెజెంటేషన్ కి చాలా బాగుంటది. ఈ చైన్
కాలేజ్ వేర్ కి ఫంక్షన్ కాలేజ్ వేర్ అయితే చాలా సింపుల్ గా ట్రెడిషనల్ గా బాగా కనిపిస్తుంది, బాగా కనిపిస్తుంది మేడం.
డైలీ కాలేజ్ కి వెళ్ళే అమ్మాయిలు కానీ సో అది చాలా బాగుంటది. వావ్,
ఫింగర్ రింగ్స్ కూడా మనకి చాలా లైట్ వెయిట్ లో వచ్చాయి.
ఇది ఎన్ని గ్రామ్స్ ఉంటది ఇది ఇలాగా?
ఇది మనకి ఇలా seven grams madam.
Seven grams. Wow, okay okay wow.
Light chain with pendant.
Rings collection చూడండి, చాలా మంచి రింగ్స్.
మనకి లైట్ వెయిట్ లో చాలా మోడల్స్ వచ్చాయి మేడం. పెండెంట్స్ కానీ ఫింగర్ రింగ్స్ కానీ
రింగ్స్ కూడా స్టార్టింగ్ వన్ గ్రామ్ నుంచి ఉన్నాయా?
వన్ గ్రామ్ నుంచే ఉంది.
వన్ గ్రామ్ లో gold ring.
Gold ring
okay, అంటే ఇప్పుడు ఎంత గ్రామ్ ఎంత ఉంది
మనకి డబల్ సిక్స్ త్రీ ఫోర్ అంటే ఆరు వేల ఆరు వందల ముప్పై నాలుగు రూపాయలు ఉంది మేడం గ్రామ్ రేట్ ఈ రోజు.
ఈ ఈ రోజు? సో అలా డైలీ మనకి ఏదైతే ఉంటుందో అది. సో ఒక రింగ్ తీస్తారా? ఇది రింగ్.
మనకు ఒక ఫింగర్ రింగ్ వచ్చి ఒక టెన్ థౌసండ్ లో ఎయిట్ థౌసండ్ అలా వచ్చేస్తుంది మేడం. సెవెన్ వస్తుంది,
సో ఇలా చూడండి, ఇలా మనకి చైన్స్ అనేవి చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే ఉందన్నమాట. ఇది only seven grams. Seven grams లో ఇలా పెండెంట్ తో మనకి చైన్ అయితే వస్తుంది. చాలా క్లాసిక్ కలెక్షన్ ఉంది, ఎక్స్క్లూజివ్ కలెక్షన్ అయితే ఉందన్నమాట. ఇక్కడ చూడండి, త్రీ గ్రామ్స్ లో మనకి పెండెంట్ తో వస్తుంది అనమాట చైన్.
త్రీ గ్రామ్స్ ఫోర్
త్రీ గ్రామ్స్ లో చైన్ అంటే నిజంగా షాకింగ్ గా ఉంది. ఇదిగో చూడండి, లైక్ లైక్ ఏంటంటే రెగ్యులర్ గా చైన్ వేసుకునే వాళ్ళకి చాలా చాలా బాగుంటది. వావ్, సూపర్ చైన్ చూడండి. ఇలా మీకు సో మెనీ కలెక్షన్ ఉంది. ఇంకా పెండెంట్స్ అన్నారు కదా, అవి కూడా చూపించండి. సో స్టడ్స్ లో కూడా మీకు చాలా ఉన్నాయి కలెక్షన్. ఓకే, ఇదిగోండి చూడండి పెండెంట్స్ అన్నమాట. ఇలా మనకి ఎలా కావాలన్నా కూడా సూపర్ డిజైన్స్ అయితే ఉన్నాయి. పెండెంట్స్ కూడా మీకు మీకు వన్ గ్రామ్ నుంచి కూడా ఉన్నాయన్నమాట. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ ఉంది. ఈ ఆఫర్ మనకి like Naina light weight jewellery ఇది వచ్చేసి జూలై ఎయిట్ వరకు ఉంటది అనమాట.
డిస్కౌంట్ కూడా ఉంది మేడం. ఈ ఇయర్ మేక్ ట్వంటీ పర్సెంట్.
అదే స్టూడెంట్ ఐడి చూపిస్తే ఆ, మనకి స్టూడెంట్స్ ఎవరైనా ఉంటారు కదా, వాళ్ళకి స్టూడెంట్ ఐడి చూపిస్తే ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఇస్తున్నారు అనమాట. ఇక్కడ స్టూడెంట్ స్పెషల్ ఆఫర్ అని చెప్పుకోవచ్చు. అండ్ స్టూడెంట్స్ కైనా నార్మల్ గా వచ్చిన వాళ్ళకి లేదా ఈ ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ అనేది?
నార్మల్ గా కూడా వచ్చి చేస్తారు madam.
Normal గా కూడా తీసుకునే వాళ్ళకి కూడా ఉందంట. సో స్పెషల్ స్టూడెంట్ ఆఫర్ కాబట్టి మామూలుగా వచ్చిన వాళ్ళకి కూడా ఈ ఆఫర్ ఉంది. ఓకే, ఇప్పుడు స్టడ్స్ లో వన్ గ్రామ్ నుంచి కూడా ఉన్నాయా? One gram one okay okay.
One point three hundred two grams one gram నుంచి starting madam studs కూడా.
So specially ఏంటంటే మన పిల్లలకి లైక్ స్టడ్స్ ఎవరైతే రెగ్యులర్ గా యూజ్ చేస్తారో వాళ్ళకి ఇలా కలెక్షన్ చాలా బాగుంది. చాలా మంచి ఆఫర్ అయితే నిజంగా మంచి మంచి స్టడ్స్ అన్ని ఉన్నాయి, చాలా డిఫరెంట్ కూడా ఉన్నాయి. ఇంకా మీరు వన్స్ విజిట్ చేస్తే మోర్ కలెక్షన్ అనేది ఇక్కడ చూడొచ్చు అనమాట. చాలా కలెక్షన్ అయితే ఉంది. హలో మ్యామ్, నమస్తే.
హాయ్ అండి, నమస్తే.
మీ పేరు?
నా పేరు పద్మజారెడ్డి అండి.
ఓకే, మా ఫాలోవర్స్ కి హాయ్ చెప్పండి.
Hello everyone.
Okay, so Naina light weight jewellery మీకు ఎలా అనిపించింది కలెక్షన్?
యా, కలెక్షన్ చాలా బాగుందండి, చూసాను ఇప్పుడే. అంటే లైట్ వెయిట్ జ్యువెలరీ ఇప్పుడు గోల్డ్ ప్రైసెస్ చాలా హైలో ఉన్నాయి కాబట్టి అందరం అంతా ఎక్కువ వెయిట్ అఫోర్డ్ చేయలేము. So light weight especially for college going girls అని ఇంట్రడ్యూస్ చేశారు కాబట్టి ఇది చాలా డిఫరెంట్ కలెక్షన్ ఉంది. ఇయర్ రింగ్స్ కానీ, పెండెంట్స్ కానీ, స్టడ్స్ కానీ అంతా కూడా వన్ గ్రామ్ నుంచి స్టార్ట్ అవుతున్నాయి. చాలా మంచి కలెక్షన్ ఉంది మేడం. చూసాం.
ఓకే, ఇంతకీ మీరేం తీసుకున్నారు?
మా పాపకి రింగ్స్ తీసానండి రెండు, అది కూడా one gram లోపే ఉన్నాయి, చాలా బాగున్నాయి.
Okay
సో అందరూ కూడా వచ్చి పర్చేస్ చేయొచ్చు, మంచి కలెక్షన్ ఉంది.
oh okay ma'am, thank you so much. So friends చూసారు కదా, ఇక్కడ చాలా లేటెస్ట్ ఎక్స్క్లూజివ్ కలెక్షన్ ఉందన్నమాట. Naina light weight jewellery. ఈ ఆఫర్ వచ్చేసి మనకి జూలై ఎయిట్ వరకు మాత్రమే ఉంటుంది. వన్ గ్రామ్ లో rings, studs, like chains, pendants ఇలా మీరు ఏదైనా సరే ఇక్కడ చక్కగా లైట్ తక్కువ ప్రైస్ లో మనకి ఇక్కడ కలెక్షన్ మనకి రీజనబుల్ ప్రైస్ లో ఉండడం అనేది చాలా హ్యాపీగా అనిపించింది. దీనికి నేను ఇక్కడికి విజిట్ చేయడం కూడా చాలా హ్యాపీగా అనిపించింది. ఇది ఎక్కడుందో తెలుసు కదా, మన సిఎంఆర్ జ్యువెలరీ మాల్, మన కాకినాడ టెంపుల్ స్ట్రీట్ లో అయితే మీకు కనిపిస్తుంది అనమాట. తప్పకుండా వన్స్ విజిట్ చేయండి. మీ ఫ్యామిలీ మెంబర్స్ అండ్ ఫ్రెండ్స్ కి తప్పకుండా షేర్ చేయండి. వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి.